జై శ్రీరామ్. ఈరోజు viswa hindu parishad ఆధ్వర్యంలో జరుగుతున్న Haindava Sankharavam గురించి శ్రీ సత్యసాయి జిల్లా puttaparthi ప్రఖండ నుంచి viswa hindu parishad అధ్యక్షులు వెంకటరమణ గారు, అలాగే కార్యదర్శి లింగాల అక్కులరెడ్డి గారు, అలాగే సత్సంగ్ ప్రముఖ ఎం సోమశేఖర్ గారు, అలాగే గ్రామీణ అధ్యక్షుడు అక్కులప్ప గారు, గ్రామీణ కార్యదర్శి ఈడిగ శ్రీనివాసులు గారు puttaparthi నుంచి ఈ రోజు హైందవ శంఖారావానికి రావడం జరిగినది. ఈ Haindava Sankharavam గురించి చెప్పాలంటే ఇది చాలా హిందువులకు శుభపరిణామం. ఎందుకంటే దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాలు మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన హక్కులు మనకు ఈ రోజుకి మనకు రాలేదు. అలాగే మన దేవాలయాలు చూస్తే చాలా అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయి. ప్రతి దానికి టికెట్ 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 అని ఈ రోజు పేద ప్రజలు దర్శనాలు చేసుకోవాలంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఇది కూడా మనము ఈ సభ ద్వారా సాధించుకోవాలని కూడా కోరుచున్నాము. అలాగే మన హిందూ మతాన్ని నాశనం చేయాలని చాలా అన్య మతస్థులు పోరాడుతున్నారు. వాళ్లకు ఐక్యతతో పోరాడుతున్నారు. మన హిందువులు కూడా అలాగే ఐక్యతతో పోరాడి మన హిందూ ధర్మాన్ని కాపాడాలని మరీ మరీ కోరుచున్నాను. జై శ్రీరామ్.